అభివృద్ధి అంటే ఏమిటో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆదిలోనే చూపిస్తున్నారని చందుర్తి మండల కాంగ్రెస్ శ్రేణులు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రికి నియోజకవర్గ సమస్యలను వినిపించి పది కోట్ల ఎన్టీపీసీ నిధులు మంజూరు చేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కి జిల్లా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్కి మండల ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. పది కోట్ల నిధుల నుంచి కోటి యాభై లక్షలు చందుర్తి మండలానికి కేటాయించడంతో పాటు ఎన్ఆర్ఈజీఎస్ కింద సీసీ రోడ్ల నిర్మాణానికి కోటి యాభై లక్షలు కేటాయించడం హర్షణీయమని అన్నారు. మండలానికి కేటాయించిన నిధులను వివిధ కుల సంఘాల నిర్మాణానికి, పాఠశాలలో మౌలిక వసతులకు, తాగునీటి సమస్యల పరిష్కారానికి వాడాలని, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, చింతపంటి రామస్వామి, గొట్టి ప్రభాకర్, పులి సత్యం, దేవస్వామి, బొజ్జ మల్లేశం, ధర్మపురి శ్రీనివాస్, సంతపురి బాలు, న్యాథ నవీన్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో ప్రజాపాలన కొలువై ఇంకా నాలుగు నెలలు కూడా పూర్తి కాకముందే మరి ఈ vemulawada నియోజకవర్గం సంబంధించినటువంటి మన ప్రియతమ నాయకులు పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రభుత్వ విప్పుగా నియమించబడి ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికి ఎస్డిఎఫ్ నిధుల కింద పది కోట్ల రూపాయలను మరి తేవడం, ఆ పది కోట్ల నుండి కూడా కోటి యాభై లక్షలు మన చందుర్తి మండలానికి కేటాయించడం, అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ కింద సిమెంట్ రోడ్ల నిర్మాణానికి కూడా కోటి యాభై లక్షలు మన మండలానికే కేటాయించడం, మన ప్రజలందరికీ కూడా అసలు అభివృద్ధి అంటే ఏంటో చూపడం చూపించడానికి ఇది ఒక తొలిమెట్టుగా మనం భావిస్తూ వారికి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పూర్తి టైం కేటాయిస్తారు. అదేవిధంగా ఈ ప్రాంత సమస్యలపై కూడా వారికి ప్రత్యేకంగా అందరికంటే ఎక్కువ కూడా పట్టున్నటువంటి నాయకుడు. మరి ఈ రకంగా మనకి నిధులు తెచ్చి ఈ అభివృద్ధిని చేయడానికి కృషి చేస్తున్నటువంటి పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మరి మన ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని అంగీకరించి వెంటనే నిధులు మంజూరు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ ఈ నిధులకు సంబంధించి సహకరించినటువంటి జిల్లా మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు ఏవైతున్నాయో కుల సంఘాలకు కావచ్చు, స్కూల్ స్కూల్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, తాగునీటికి సమస్యకు సంబంధించినటువంటి నిధులు కావచ్చు, వాటన్నిటిని కూడా మరి ఎందుకంటే త్వరలో ఎలక్షన్ కూడా వస్తూ ఉన్నది కాబట్టి వారి వారి గ్రామాల్లో ఆ ప పనులను వెంటనే ప్రారంభించి పూర్తి చేసుకొని ఇంకెక్కడైనా కూడా అసంతృప్తి అసంపూర్తిగా ఉంటే మరి వాటిని కూడా పెద్దలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే వాటిని కూడా పూర్తి చేయడానికి వారు కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.